హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు కొరియాలో దర్శిత్ వాళ్ళ స్కూల్లో అయితే ప్రోగ్రామ్ ఉందంట. పేరెంట్స్ని రమ్మని చెప్పినారు. అంటే మనం మన ఇష్టం, వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, లేదంటే లేదు, కంపల్సరీ ఏమని చెప్పలేదు. మేమైతే వెళ్ళకూడదు అనుకున్నాము, కానీ ఇంకా లాస్ట్ మినిట్లో అయితే వెళ్దాము, ఎట్లుంటుంది ప్రోగ్రామ్ అని చూద్దాం అనేసి అయితే మేము స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ డ్రమ్స్ చూడండి, సిక్స్త్ క్లాస్ పిల్లలు వీళ్ళు ఎంత బాగా కొడతారు తెలుసా, వాళ్ళు చాలా బాగా కొడతారు. లాస్ట్లో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది ఏమేం ప్రోగ్రామ్స్ అని. ఇక్కడ దర్శిత్ తెక్వందా చేస్తాడు చూడు. అసలు ఆయన్ని మేము క్లాస్లో జాయిన్ చేయించలేదు, వద్దులే దర్శిత్ అంటే మా ఫ్రెండ్స్తో నేర్చుకొని నేను చేస్తానులేమ్మా అని చెప్పినాడు. మేము రోబోట్ క్లాస్కి అవన్నీ జాయిన్ చేయించాము, ఇది జాయిన్ చేయించలేదు. అయినా కానీ ఇంకా నేర్చుకొని అయితే వాళ్ళతో పాటు చేస్తా ఉన్నాం.
저는 씩씩한 태도를 상대 보셨나요? 다음은 김한희 장소 아름다운 바이올린 공연을 감상하시겠습니다.
మా తెక్వందా ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్లయితే క్లాప్స్ కొట్టండి అనేసి చెప్పినారు ఒక్కొక్కరు ఒకరు పిల్లలందరూ. అందరూ మాస్కులు తీసేసినారు, దర్శిత్ మాత్రం మాస్క్ తీనే తీయలేదు. మేము ఇంటి దగ్గర చెప్పాము పిల్లోళ్ళకి స్కూల్లో క్లైమేట్ మారడం వల్ల చలికాలం కదా, జలుబులు దగ్గు ఉన్నాయంటే మేడమే చెప్పింది జాగ్రత్తగా ఉండండి, అందుకని మేమైతే మాస్క్ తీయద్దు స్కూల్లో కూడా అని చెప్పి పంపించినాము. ఆయన అసలు ఇంకా ప్రోగ్రాంలో కూడా మాస్క్ ఎక్కడా తీనే తీయలేదు, అట్లే పెట్టుకునే ఉన్నాడు. ఒక్కసారి చెప్పామంటే చాలా బాగా పాటిస్తాడు దర్శిత్ ఆ విషయంలో మాత్రము. మళ్ళీ దగ్గరకు వచ్చిన తర్వాత మాస్క్ తీసేయని చెప్తే మళ్ళీ మాస్క్ తీసేశాడు. ఇంకా డ్రెస్ మార్చుకోవడానికి వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ ఆడపిల్లలు అది కేపాప్ అంట, డ్యాన్సులు బాగా వేస్తున్నారు. ఏమి బాయ్స్ లేదంటే బాయ్స్ లేదంటే కేపాప్ అమ్మాయిలు మాత్రమే వేస్తారంట దర్శిత్ చెప్పాడు, నాకు కూడా తెలీదు. ఇంకా దర్శిత్ అందరూ ప్రతి ఒక్కరూ ఇంకా మూడు మూడు మాత్రమే పార్టిసిపేట్ చేయాలంట, ఏదైనా కానీ మూడు వాటిల్లో పార్టిసిపేట్ చేయాలంట. ఇంకా దర్శిత్ వచ్చేది ప్రోగ్రాము Robot coding అనమాట. దీంట్లో ఎవరి రోబోట్ గెలుస్తుంది అనేసి వీళ్ళిద్దరు కొరియా ఆ పిల్లోడు ఇది ఆ అబ్బాయిది చాలా పెద్దదనమాట. ఆ అబ్బాయి లెవెల్ కూడా ఫోర్త్ లెవెల్ ఏమో, దర్శిత్ లెవెల్ సెకండ్ లెవెల్. మేమంతా ఇంకా దర్శిత్ ఓడిపోతాడేమో అనుకున్నాము, కానీ దర్శిత్ రోబోనే గెలిచింది. ఇది రోబో కోడింగ్ అయితే ఫస్ట్లోనే ఉండిందంట. మేము వెళ్ళే ముందరికే అదైతే అయిపోయింది. వేరే వాళ్ళు దర్శిత్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ అయితే తీసినాడు, నేను తీసాను వీడియో మేము పంపిస్తానని చెప్పి అది ఆయన అయితే వాళ్ళైతే పంపించారనమాట. ఇంకా ఇక్కడైతే క్విజ్ ప్రోగ్రామ్ పెట్టారు. ఆ అబ్బాయి క్వశ్చన్లు అడుగుతారు, మన పేరెంట్స్ అయినా చెప్పచ్చు, లేదంటే పిల్లలైనా ఎవరైనా చెప్పచ్చు. దానికి రిలేటెడ్గా ఆన్సర్లు చెప్తే ఒక చాక్ చాక్లెట్స్ అయితే ప్యాకెట్ ఇస్తారు, ఒక నాలుగైదు చాక్లెట్లు ప్యాక్ ప్యాక్ చేసేసి అవి ఇస్తారు. పేరెంట్స్ చెప్పారు, ఇంకా పేరెంట్స్కి కూడా ఇచ్చారు. పిల్లలు చెప్తే పిల్లలకి ఇస్తాండ్రు. ఇదైతే చాలా బాగుండింది. చెయ్యలు ఎవరికైనా వస్తే చెయ్యెత్తచ్చు.
అలా అయితే జరిగింది.
ఉమ్.
నెక్స్ట్ ఇక్కడ ఏదో డ్రమ్స్ అంటే ఇదైతే నాకైతే అసలు తెలీదు.
దాడ డ్యాన్స్ చేస్తున్నా చూడు అక్కోళ్ళు.
ఏదో దీంట్లో కూడా దర్శిత్ అయితే వెనకాల ఉండే దీంట్లో మాస్క్ తీసేశాడు. డ్యాన్స్ బాగా క్యూట్గా ఉంటుంది. వీళ్ళు ఎక్కువ కొరియా వాళ్ళ డ్యాన్సు ఎక్కువ ప్రెషర్ లేకుండా సింపుల్గా ఉన్నా కానీ చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంటుంది చూసేదానికి. చూడండి ఎంత బాగుందో పిల్లల డ్యాన్స్. ఇవి క్లాస్ రూమ్లో జరిగిన ప్రోగ్రామ్స్ అన్నమాట. ఇంకా ఆడిటోరియంలో ఇక్కడ స్టేజ్ పైన అయితే ఇంకా పెద్ద పిల్లోళ్ళు ఫస్ట్ క్లాస్ వాళ్ళవి సెకండ్ క్లాస్ వాళ్ళవి అయితే క్లాస్ రూమ్లోనే జరిగాయి. ఇంకా పెద్ద పిల్లలు అందరివి అయితే కనుక ఇక్కడ స్టేజ్ పైన అయితే జరుగుతున్నాయి. అందరివి కలిపి అయితే కండక్ట్ చేశారు. ఇక్కడ వాయలేను ఆయన గురువు చెప్తా అంటే వాళ్ళు దాన్ని బట్టి అయితే చేస్తూ ఉన్నారు. రెండు బ్యాచ్లుగా చేపించారనమాట. చాలా బాగుండింది పీస్ఫుల్గా. ఇంకా ఇక్కడైతే కొరియా ట్రెడిషనల్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ జరుగుతుంది. ఇవైతే భలే కొట్టారు పిల్లోళ్ళు, చిన్నపిల్లలు అయినా కానీ ఏమి సౌండ్ చేశారు తెలుసా, బాగా యూనిఫామ్గా అన్నీ బాగా చేశారు. ఇంకా గాంగులు కూడా ఉన్నాయి. ఇటు సైడ్ రెండు గాంగ్స్, అటు సైడ్ రెండు గాంగ్స్ ఉన్నాయి. అవి కూడా రెండు ఒక మూడు నాలుగు రకాలు అయితే ఉన్నాయి. చాలా బాగా చేశారు వీళ్ళు కూడా పిల్లోళ్ళు. లాస్ట్లో అయితే దమ్ము లేపేసినారు.
ఇవి కొరియా వాళ్ళ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అంట. ఇవి స్కూల్ వాళ్ళే ఇస్తారు, మనము నేర్పిస్తారంట ముందుగానే. దర్శిత్ నెక్స్ట్ ఇయర్ నేను జాయిన్ అవుతాను వీటిల్లో, వయలిన్ కానీ ఇట్లా డ్రమ్స్ కొట్టే దాంట్లో మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్లు అని చెప్పాడు. సరేలే అని చెప్పాము. కొంతమందికి అయితే వాళ్ళే ఇస్తారంట, కొంతమందికి అయితే మనము ఎక్కువ మంది అయితే గన వాళ్ళు బయట తెచ్చుకోమని చెప్తారంట. ఇప్పుడైతే లాస్ట్లో ఫుల్గా బాగా కొట్టారు.
아, 그거 옛날 말, 옛날 말 그거.
కేపాప్ సాంగ్స్కి అయితే ఈ అమ్మాయిలు డ్యాన్స్ బాగా చేస్తూ ఉన్నారు. వీళ్ళకి టైం లేదు లాస్ట్లో అని చెప్పేసి ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క పాటకి ఒక్కొక్క నిమిషమే టైం ఇచ్చారు పాపము. వాళ్ళైతే బాగా ఫుల్ ప్రాక్టీస్ అయ్యేసి వచ్చారు. ఒక్క నిమిషకే సాంగ్ ఆపేసరికి వాళ్ళు బాగా డిసప్పాయింట్ అయితే అయ్యారు. చాలా సాంగ్స్కి అయితే నిలిపేశారంట, ఇంకా లంచ్ టైం అయిపోయింది పిల్లలకి అనేసి. మన ఇండియాలో చాలామంది కేపాప్కి ఫ్యాన్స్ చాలా ఎక్కువ ఉన్నారు కదా, కొరియన్ డ్రామా చూడడము చాలామంది అయితే అడుగుతూ ఉంటారు నన్ను కూడా కామెంట్స్లో, అక్క మీరు వాళ్ళని కలిసారా లేదా అనేసి. మేమైతే దూరం నుంచి చూసాను కానీ దగ్గరికి అయితే వెళ్ళి ఎప్పుడూ కలవలేదు. ఇంకెప్పుడైనా ఛాన్స్ అయితే వస్తే వెళ్ళి అయితే దగ్గరికి వెళ్ళి కలుస్తాను, మీకు కూడా చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి ఎలా ఉందనేది, స్కూల్ పిల్లల డ్యాన్స్ పర్ఫార్మెన్స్, దర్శిత్ వేసిన డ్యాన్స్లు ఎలా ఉందనేది కంపల్సరీ కామెంట్ చేసి ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి, హైప్ కూడా ఇవ్వండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Aadhyasri Korea vlogs, Korea culture videos చాలా అయితే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ అయితే కనుక చాలా కలర్స్ అయితే మారిపోయినాయి. ఎల్లో కలర్లో ఉండేది ఈ కలర్కి వచ్చేసినాయి. చలికి ఎక్కువ చలిగా ఉంది కాబట్టి. మీ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Bye bye.